సభ్యత్వం తీసుకున్నాను 94లో. అంటే నాకు ఇప్పటికి 30 ఏళ్ళు పార్టీలో ఉన్నా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు పార్టీ చేర్చుకున్నా అనేవాళ్ళు పార్టీకి వెన్నుపోటు పొడిచి ఇప్పుడు ఏదో వాళ్ళ మీద కేసులు ఉన్నాయని ఆ కేసులు తప్పించుకోవాలని, ఇన్ఛార్జిని పట్టుకుని ఘటన పడాలని, పార్టీకి మళ్ళీ మోసం ఇప్పుడు చేసింది సరిపోక మళ్ళీ మోసం చేయాలని వస్తున్నారు వీళ్ళందరూ. 5 రూపాయల సభ్యత్వం ఉన్నప్పుడే మేము పార్టీలో చేరినాం. వాళ్ళు పార్టీలో చాలా 2009లో ఇక్కడ పార్టీని ఓడించారు మదన్మోహన్ రెడ్డి గారిని. 2014 నుంచి వాళ్ళు 9 నుంచి వాళ్ళు 24 వరకు అక్కడే ఆ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా పార్టీ చేర్చుకుంటున్నారు? ఇది కార్యకర్తలు చెప్పాలి ముందు. వాళ్ళని చేర్చుకుంటే పలానా దానివల్ల మేలు ఉంటుంది, చేర్చుకోకపోతే నష్టం ఉంటుంది అనేది నియోజక కార్యకర్తలు చెప్పాలి, లేదా మండల కార్యకర్తలు చెప్పాలి. పార్టీ కోసం పనిచేసినాం, పార్టీ కోసమే కాదు, చంద్రబాబు నాయుడు ఏ రోజు చనిపోతే ఆ రోజు చనిపోవాలనుకున్నాను నేను పార్టీ కోసం. పార్టీ అభిమానులు పక్కన పెట్టేసి అవతల వైసీపీ వాళ్ళు ఎందుకు చేర్చుకోవాల్సి వస్తుంది ఇక్కడ? వాళ్ళ వల్ల ఉపయోగం ఏమి? ఎలక్షన్ ముందు వచ్చినా కానీ బాగుండు. ఎలక్షన్లు ఓడించేసి వాళ్ళ భూములు కబ్జా చేసి మొత్తం రాజంపేట మండలం సర్వనాశనం చేశారు. వాళ్ళు ఇప్పుడు దేనికి చేర్చుకోవాల్సింది అని కార్యకర్తలు చెప్పాలి, మండల నాయకులకి అందరికీ, సీనియర్ నాయకులకి. తర్వాత మనం చేర్చుకుంటే మాకు ఏదైనా మనసు తృప్తి ఉంటుంది కానీ లేదంటే ఈ విషయం పార్టీ అధిష్టానం తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.